180 కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తుందని మీ అనుకూలమైన మీడియాలో విపరీతంగా దాన్ని చెప్పించారు. డబ్బులే కాదు, 10,19,000 మందికి ఉపాధి లభిస్తుందని చెప్పారు. దాదాపు 10 లక్షల మంది, 10,19,000 మందికి మీరు ఉద్యోగాలు ఇస్తారు, ఉపాధి వస్తుందని చెప్పారు. మళ్ళీ 17లో కూడా సేమ్ ప్రహసనం చేశారు మీరు, సేమ్ యాక్షన్, ఏం మారదు. మళ్ళా వాళ్ళే కోర్టు రంగులు మార్చుకొని వస్తారు అక్కడికి. మీరేమో చేతులు కలిపి ఊపూపి అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆ రోజున మీరు చెప్పింది ఏంటంటే 10,19,836 కోట్ల పెట్టుబడి వస్తుందని చెప్పారు. దాంతో 15,21,000 మందికి ఉపాధి వస్తుందని చెప్పారు. మళ్ళా సేమ్ 18 వచ్చింది. 18లో మరి భాగస్వామ్య సదస్సు, దాంట్లో మీకు దాదాపు 687 ఎంఓయూలు చేశారు మీరు ప్రాజెక్టులు. కాకపోతే డబ్బులు ఎందుకో తగ్గినాయి, 3,00,006 కోట్లు. ఉద్యోగాలు కూడా అంకె తగ్గించారు. బహుశా మీకే భయం వేసి ఉంటుంది. 16, 17లో అంతా 10 లక్షలు 15 లక్షలు ప్రకటించినాక ఏమీ రాని కారణాన భయపడి బహుశా మీరు అంకెలు సున్నా తగ్గించుకొని ఉంటారు. 5,49,000 మందికి ఉద్యోగులు వస్తాయని చెప్పారు మీరు. అయ్యా, ఇప్పటికీ మీ దగ్గర 18,87,000 కోట్ల రూపాయలు రావాలి. మీ యొక్క భాగస్వామ్య సదస్సుల్లో మీరు చేసుకున్న పెట్టిన సంతకాల ఇంకైనా వచ్చింది లేదో నాకు తెలియదు, కానీ మీరు చెప్పిన లెక్కలు లెక్కేసుకుంటే 18.87 lakhs crores rupees పెట్టుబడులు రావాలి. అట్లాగే 1761 ఒప్పందాలు అక్కడ అమలు జరగబడి ఉండాలి. 30,91,000 మందికి ఉపాధి లభించుండాలి. ఎందుకంటే మీరు ఆ విధంగా ఊదరగొట్టారు. మీరు చెప్పిందే చెప్పి వచ్చేసి సంతకాలు పెట్టినాం, వచ్చింది డబ్బులు ఫ్లో వచ్చేస్తుంది, మాకు కాని వాళ్ళంతా మాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, మేము లక్షల లక్షల కోట్లు తెస్తా ఉన్నామని చెప్పారు మీరు. సందర్భం కాకపోయినా మాట చెప్పాలి, మీ యాటిట్యూడ్ ఎట్లా ఉంటుందంటే బహుశా లోకేష్ గారు అనుకుంటాను సమాధానం చెప్పింది. అయా మీరు పెట్టుబడుల కోసం పోయారు కదా స్విట్జర్లాండ్కి అనుకుంటాను, పోయారు కదా, పెట్టుబడులు ఏం రాలేదు అసలుకి, మీరు అట్లా ఎందుకు అనుకుంటారు? వినడానికే చాలా ముచ్చటేసింది నాకు, అసలుకి ఎట్లయినా మాట్లాడతారు అబ్బాయి తల్లి తండ్రి కొడుకు అని. పెట్టుబడుల కోసం ఏంటి, ప్రచారం కోసం వెళ్ళాం, బ్రాండ్ development కోసం వెళ్ళామని చెప్పారు మీరు. అంటే ఇట్లా పోయే మీటింగ్లన్నీ కూడా బ్రాండ్ development, ఎవరి బ్రాండ్ డెవలప్మెంటో Andhra Pradesh ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు.
మీరు సొంతంగా మీ కుటుంబానికి మీకు సంబంధించిన బ్రాండ్ వాల్యూ పెంచుకుందామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి Andhra Pradesh రాష్ట్రంలోనూ ఈ ప్రపంచంలోనూ మీ వలన Andhra Pradesh రాష్ట్రానికి బ్రాండ్ వాల్యూ తగ్గుతూ ఉంది. మీ బ్రాండ్ వాల్యూ పెరిగే అవకాశమే లేదు. ఎందుకంటే ప్రజల యొక్క సొమ్ముల్ని మీరు అప్పనంగా, ప్రజలకు సంబంధించిన అంశాలని మీరు దుర్మార్గంగా కాజేసే ప్రయత్నానికి సహకారం అందిస్తున్నారు కాబట్టి వాల్యూ తగ్గుతూ ఉంది, గమనించమని కోరుతా ఉన్నా. అయ్యా, మీరు 30 లక్షల మందికి ఉపాధి పెట్టాలి కదా. ఇదే భ్రమలో మాలాంటి వాళ్ళు అసలు ఏ భ్రమలు ఇవని చెప్తా ఉంటే మళ్ళీ మళ్ళీ కొత్తగా మీరు పేర్లు మార్చి అదే పాట మొదలుపెట్టారు. ఏదో పాడిందే పాడరా, ఏదో దాసరి అంటుంటారే, అట్లా మీరు పాడిందే మరీ పాడే పాట. అయ్యా, మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి ఈరోజు మాకేం చెప్పారంటే, అదేదో ఒక సంస్థ ఉందట. ఆ సంస్థ ఏంటంటే దాని పేరు RMZ అట. RMZ అనే సంస్థతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుందంట. ఆ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం చేసుకున్నది విశాఖపట్నంలో కాపులుప్పలపాడలో JCC park ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇందుకోసం RMZ సంస్థ 1,00,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తుందని చెప్తూ దాదాపు 1,00,000 ఉద్యోగాలు, ఉపాధి కాదు 1,00,000 ఉద్యోగాలు ఇస్తాయని ప్రకటించారు. కానీ ఇక్కడే ఎందుకంటే it speaks అని ఒక మాట ఉంది, నువ్వేం చెప్తావో అది మాట్లాడుతుంది అని. అక్కడే మీ చెప్పిన అంశంలోని డొల్లతనం బయటపడింది. అక్కడ ఉన్నది ఏంటంటే అది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ అని మీకు సంబంధించిన మీడియానే రాసింది. అయ్యా, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ 1,00,000 కోట్లతో పెట్టుబడి వస్తే రావచ్చేమో కానీ 1,00,000 మందికి ఉద్యోగాలు ఎందుకు ఇస్తుంది, ఎట్లా ఇస్తుందో చెప్పాలా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఈ మధ్య సున్నలు మర్చిపోయినట్లున్నారు. బహుశా మీకు ఒకటే కనిపిస్తూ ఉంటుంది, సున్నలకు బహుశా వాల్యూ లేదనుకుంటున్నారే మీరేమైనా. మీరు అక్కడికి పోయి అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నారు, లేకుంటే అబద్ధాలు చెప్పడం కంటిన్యూ చేస్తూ ఉన్నారు మీరు. విశాఖపట్నం మీకు అమ్మకం వస్తువులాగా తయారైంది. దాన్ని ముక్కలు ముక్కలుగా కోసి 99 పైసలకు, 100 రూపాయలకు, 70 రూపాయలకు, 1000 రూపాయలకు ఎంత పడితే అంత, వీలైతే ఉచితంగా కూడా ఒక కేక్ లాగా విశాఖపట్నాన్ని కోసి అందులో ఉన్న చీకటి ఒప్పందాలు ఏంటో అందరికి అర్థమయ్యే కాలం వచ్చింది. బయట పెట్టే రోజున బయట పెడతాం కూడా.
అదే గుజరాత్లో లూలు మాల్ వాళ్ళు ఓపెన్ యాక్షన్లో పాల్గొని కోట్ల రూపాయలతో భూములు కొంటే ఇక్కడ నువ్వు 99 పైసాలకి మళ్ళా ఇస్తే తప్పేంటి అని బుకాయింపు. ఏం మీ హెరిటేజ్ అదేమైనా? మళ్ళా బుకాయింపు. అదానీ పేరుతో డేటా సెంటర్ అంటే వ్యతిరేకత వస్తుందని దాన్ని గూగుల్ గూగుల్ అని అందరికీ గూబ గుయ్యమనిపించారు. చివరికి అర్థమైంది ఆ డేటా సెంటర్ అనేది అదానికి సంబంధించింది అని. దాని నుంచి కూడా మీరు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. బహుశా ప్రతి కంప్యూటర్ చిప్కి ఒకరిని కాపలా పెడితే లక్ష ఉద్యోగాలు వస్తాయేమో అక్కడ. వాళ్ళే స్వయంగా ప్రకటించారు కొన్ని వందల్లో మాత్రమే ఉపాధి అవకాశాలు ఉంటాయి అని. కానీ అందిన సమాచారం మేరకు 22,000 కోట్ల రూపాయల రాయితీలు అక్కడ ఆ సెంటర్కి ఇచ్చారు. వెనకున్న ఒప్పందం ఏందో చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున 25,000 మందికి ఉద్యోగాలు కల్పించాలని అగ్రిమెంట్ మీద అదే సంస్థ చేస్తే ఆ 25,000 ఉద్యోగాల్ని, 25,000 యువకుల యొక్క భవిష్యత్తు మీరు నాశనం చేసినా కానీ నష్టం డిఫరెన్స్ వస్తే ఆ డబ్బులు ఈయన కడతాడట చంద్రబాబు నాయుడు గారు. అనునిత్యం ఈ రాష్ట్రాన్ని దోచిపెడ్డ మెట్ల, ఈ రాష్ట్ర వనరుల్ని, ప్రజల యొక్క వనరుల్ని ఏ విధంగా తమకు కావాల్సిన వాళ్ళకి అప్పగించాలన్న ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన లేదు. మరి ఇప్పుడు కొత్తగా వస్తా ఉన్న 1,00,000 కోట్ల పెట్టుబడితో ఒక రియల్ ఎస్టేట్ సంస్థ వస్తుందట, ఇక్కడ పెట్టుబడి పెడుతుందట, దానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తుందట. బాబు గారు ఇవ్వకపోతే మీరు ఏం చేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఏం చేయాలి? కేవలం బ్రాండ్ వాల్యూ కోసమనే మాట్లాడుతున్నారా? బ్రాండ్ వాల్యూ అంటూ ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే ఈ రాష్ట్రానికి బ్రాండ్ వాల్యూ ఉంది. మీ మాదిరి చీటికి మాటికి బేతాళ కథలాగా ఎప్పటిలాగే బేతాళుడు అది తెలుసుకొని పోయి చెట్టు ఊగిసలాడుతున్నా మాట కాకుండా ఒకే ఒక్కసారి వెళ్ళాడు ఆ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీరు ఎంత ఆర్భాటంగా ప్రకటించినా సరే మీ దగ్గర ఏమీ లేదు. ఈ మధ్యకాలంలో మీరు చాలా విషయాలు చెప్పారు, మాకు కూడా కొంత నోరు ఎల్లబెట్టి చూశారు జనమంతా కూడా. 2014-19 మధ్యలో మీరు ఏం మాట్లాడారు, ఆఖరికి మీ గురించి చెప్పాల్సి వస్తే పుంకాను పుంకాలుగా గంటల కొద్ది చెప్పాల్సి వస్తుంది. ప్రతి జిల్లా కూడా ఏం చేస్తారు అని మరి యాడ్లు ఇచ్చి మరీ ప్రింట్ చేయించి మా మొహానికి ఆ పేపర్లు కొట్టారు, నాకు బాగా గుర్తుంది. ఈ జిల్లాకి అది చేస్తాం, ఆ జిల్లాకి ఇది చేస్తాం, అంతా నేను జిల్లా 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 అని ఏ జిల్లాకు ఏమి చేయని ముఖ్యమంత్రి అంటే మీరే అనే విషయం గుర్తుపెట్టుకొని కోరుతూ, అయ్యా ఎన్ని మాటలు చెప్పారు మీరు. మీ సిఐఐలో 3 సార్లు పెట్టి, 4వ మన పెట్టింది, 3 సార్లు పెట్టారే, మామూలు ప్రకటన. ఓ అమ్మ, ఆ కోట్లేంది, ఆ బూట్లేంది, మీ మొహంలో చిరునవ్వు బాధో అర్థం కాని నవ్వేంటి?
అప్పుడు చెప్తూ మీరు ఏం చెప్పారంటే అమరావతి నుంచి దగ్గర డ్రోన్ డిఫెన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ అట, సుఖోయ్ ఎయిర్ క్రాఫ్ట్ సైంటిఫిక్ ఇండస్ట్రీలు కలిపి యూనిట్ 8 సుఖోయ్ కంపెనీ అంటే రష్యా వాళ్ళది, I think నా నమ్మకం నాకు గుర్తు రష్యా వాళ్ళతో కలిపి రష్యన్ గవర్నమెంట్తో ఇక్కడ ఒక సైంటిఫిక్ ఇండస్ట్రియల్ యూనిట్ పెడతారట. అట్లాగే ఆర్బిట్ వెంచర్స్ పేరు మీద సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ అని చెప్పారు. ఏది కొద్ది బాగా కనిపిస్తే సింధు షర్ట్లు బాగా ఆడితే సింధు మేమే అని చెప్పుకున్నట్లుగా సెమీ కండక్టర్ల గురించి గొడవ అవుతుంటే దేశ ప్రపంచంలో రేర్ మెటల్స్ గురించి అటువంటి సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ పెడతామని చెప్పారు. పెట్రోకెమికల్ యూనిట్ ఊరిస్తానే ఉన్నారు కాకినాడ దగ్గర నుంచి. టైటాన్ ఏవియేషన్ తయారీ. అట్లాగే బహుశా మీకు స్విట్జర్లాండ్ అంటే చాలా మోజు ఇష్టం ఉండి ఉన్నట్లుంది. ఆఖరికి స్విట్జర్లాండ్ నుంచి కూడా ఏరోస్పేస్ వెంచర్స్ కింద 10,000 కోట్లు తెస్తామన్నారు. ఎయిర్ బస్ అన్నారు. మైక్రోసాఫ్ట్ సత్యనాదెళ్లని మేమే తయారు చేసాం, అసలుకి హీజ్ my product అనే విధంగా మాట్లాడారు మీరు. అట్లాగే block chain technology Visakha care of అన్నారు. ఈ దీని ప్రకటనకేసిన ఖర్చు కూడా వచ్చి ఉండదే, లేక సంతకాలు పెట్టే ఇంకు ఖర్చు కూడా వచ్చి ఉండదే అనే విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. సేమ్ ఒకే స్టోరీ, మభ్యపుచ్చడం మోసగించడం తప్ప మీరేం చేయరే. రైతుల గురించి పట్టించుకోరు, ఆంధ్ర యూనివర్సిటీలో పిల్లలకి తిండి లేకుంటే ఆ డబ్బులు పట్టించుకోరు, మీరు ఏంది పట్టించుకోరు. మీరు ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి, అసలు ఇన్నున్నాయి విషయాలు మాట్లాడుకోవాలంటే. మీరు ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలదు మీ కూటమి అంటే, కరెంటు బిల్లులకి ఎక్కువ డబ్బులు వసూలు చేసి దాదాపు 19,000 కోట్ల రూపాయలు వసూలు చేస్తే మీరు అన్యాయంగా వసూలు చేశారని రెగ్యులేటరీ సంస్థ చెప్తే, తగ్గించమని చెప్తే మొట్టమొదటిసారిగా నిజంగా తగ్గించిన ప్రభుత్వం మాదే అని చెప్పుకోవడానికి మీ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం లేదేమో కానీ చూసే వాళ్ళకి మాత్రం ఎబ్బెట్టుగా ఉంది. కనుక మీరు అబద్ధాలు చెప్పడం మానేయండి. మీరు నమ్మి చెప్పరు, జనం యొక్క నమ్మకం జనం మర్చిపోతారులే అనుకుంటూ ఉంటారు మీరు. అసలు బహుశా నేను అనుకుంటూ ఉంటాను, మీరు మీ ఇద్దరు మంత్రులు తిరిగే విమానం ఖర్చులకి హెలికాప్టర్ ఖర్చులతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మంచి ఫ్యాక్టరీ పెట్టచ్చు. 2 గంటలు పోవడానికి 4 గంటలు పోవడానికి తేడా ఏందో నాకు అర్థం కావడంలే. మాట్లాడితే బహుశా ఇప్పుడు దావోసుకు పోయారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను బాబు గారు, ఒక ముఖ్యమంత్రి ఎవరికీ చెప్పకుండా ఒక 5-6 రోజుల పాటు కనిపించకుండా పోయిన కాలాన్ని బహుశా ఇంకెప్పుడు చూడలేమేమో. మాట్లాడుతుంటే మీకు సంబంధించిన వాళ్ళు మీ బాకాలు ఏం మాట్లాడతాయంటే ఆయనకి ప్రైవేట్ కార్యక్రమాలు ఉండవా?
ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చేంత వరకు, మరి ఎలక్షన్ జరిగేంత వరకు తనన్నా ఉండి ఆ కార్యక్రమాలు నిర్వహించాలా, లేదంటే ఎవరికన్నా బదలాయించన్నా వెళ్ళాలి. బదలాయింపు ఎట్లా చేయలేరు, మీకు ఆ ధైర్యం లేదు. నేను ఆ మాట నేను మాట్లాడడం కూడా లేదు. కనీసం ఎక్కడికి పోయినామో, ఎక్కడికి ఏ పని చేశామో చెప్పుకోవడానికి కూడా మీ దగ్గర లేని సంగతి గుర్తు చేస్తా ఉన్నా. బహుశా తీర్చుకుంటున్నారేమో తీరని కోరికలన్నీ ఆఖరికి ప్రజాధనంతో, అప్పులు తెచ్చిన ధనంతో తీర్చుకుంటా ఉన్నారేమో అనిపిస్తుంది నాకు. 3 లక్షల కోట్ల పైగా మీరు చేసిన అప్పులు ఈ నిమిషానికి 3 లక్షల 7, 3 లక్షల 9 సబ్జెక్టు కరెక్షన్ అది ఆఖరికి 3 లక్షల పైగా అప్పులు తెస్తే దేనికి ఎక్కడ ఎంత ఖర్చు పెట్టారో మీ దగ్గర లెక్క ఏమైనా ఉందా? Andhra Pradesh వాళ్ళకి, ఈ అమరావతి ప్రాంతం వాళ్ళకి ఆవకాయ ఇచ్చిపోయారు మీరు, ఆవకాయట. ఇంకా మీరు మాకేమేమి నేర్పిస్తారో చూపిస్తారో అర్థం కాలేదు బాబుగారు. మేమంటే మీకు కోపం ఉంది, Andhra Pradesh రాష్ట్రం అంటే మీకు కోపం ఉంది కాబట్టే మీరు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడెన్ని చెప్పారు మీరు, మీరు చెప్పిన ప్రాజెక్టులు లేవు, మీరు తెచ్చిన పెట్టుబడులు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. ఏమొచ్చింది మీ దగ్గర నుండి? నేను స్పష్టంగా చెప్పగలను, నేను ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో స్ట్రైక్ రేట్ 91%. చేసుకున్న ఒప్పందాలు 2023 గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సులో 394 ఒప్పందాలు చేసుకుంటే 13,15,000 కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి పెట్టుబడులుగా అనుకుంటే 13 లక్షల కోట్లకు గాను 6 లక్షల ఉద్యోగాలు వస్తాయని లక్ష్యంగా పెట్టుకుంటే 20% అన్నీ కూడా గ్రౌండ్ అయ్యాయి. పరిశ్రమల శాఖ 99 గవర్నమెంట్ 99 పరిశ్రమలతో ఒప్పందం చేసుకుంది. అందులో 90 పైగా యూనిట్లు పని మొదలుపెట్టాయి. అందులో 39 కంపెనీలు ఇప్పటికే ఉత్పత్తి కూడా మొదలుపెట్టాయి, బిజినెస్ కూడా చేస్తూ ఉన్నాయి. మీరే బాబుగారు, మీరు అప్పుల గురించి బయట విపరీతంగా మాట్లాడతారు. 13, 14, 15 మీ నోటికి అడ్డం ఉండదు, మీ వాళ్ళ చేతులకు అడ్డం ఉండదు. కానీ మీ మంత్రి ఏమో, మీ ఫైనాన్స్ మినిస్టర్ ఏమో జగన్ రెడ్డి గారి హయాంలో 3 కోట్ల కంటే చిల్లర అటు అప్పు చేసినా చెప్తా ఉంటారు. మీరు బయటకు వస్తేనే 13, 12, 1 ఏదో ఇష్ట ప్రకారం మాట్లాడతారు. ఎందుకంటే జనాన్ని గుర్తుకుండా అనుకుంటారు లెక్కలు. అక్కడ మాత్రం మళ్ళీ 3.5 లక్షల కోట్లండి, 3 కోట్లండి అని మాట్లాడతారు. మీరు చేసిన అప్పులు ఎక్కువై రాష్ట్రానికి.
అయ్యా బాబు గారు, మీ గవర్నమెంటే పరిశ్రమల శాఖకు సంబంధించి మొత్తం పెట్టుబడుల్లో 91.6% అంటే 6,01,071 కోట్ల పెట్టుబడులు వాస్తవ రూపానికి దగ్గరలో ఉన్నాయి, లేక వాస్తవ రూపంలోకి వచ్చాయని మీ ప్రభుత్వమే లిఖితపూర్వకంగా ప్రకటించింది. ఒకసారి మీ నాయకత్వంలో పెట్టిన గ్లోబల్ సమ్మిట్లో లేక మీ నాయకత్వంలో పెట్టిన అది ఐసీసీలు అవి వాటిలో ఎంత వర్కౌట్ అయినా చెప్పచ్చు కదా మాకు. ఒకసారి వింటాం, విని తరిస్తాం మీ భాగవతాన్ని విని, మీ భాగవతాన్ని అంతా విని. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, మీ హయాంలో పెట్టుబడులు ఎట్లా వచ్చాయి? మీరు అన్ని అబద్ధాలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పరిశ్రమలు వెళ్ళిపోతూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇది రాదు అది రాదని. దక్షిణ భారతదేశంలోనే సేవా రంగంలో మొదటి స్థానం, ఉత్పత్తి రంగంలో 5వ స్థానం అనుకుంటాను, బహుశా నాకు గుర్తుకున్నది 5వ స్థానమే అనుకుంటాను దక్షిణ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మీ దగ్గర లాస్ట్ నుంచి 2వ 3వ 4వ ఉంది కింది నుంచి. మీ దగ్గర 14 నుంచి 19 వరకు మీ దగ్గర వచ్చే పెట్టుబడులు ల్యాండ్ అయినవి 12,000 కోట్లు మాత్రమే. కోవిడ్ లాంటి మహమ్మారి రెండేళ్ళు ఉన్నప్పటికీ ఆ రెండేళ్ల తర్వాత కూడా సగటున 15,000 చిల్లర కోట్లు, 15,700 కోట్ల రూపాయలు పరిశ్రమల్లోకి డైరెక్ట్గా డబ్బులు వచ్చాయి. అన్ని పనులు జరిగేటివి. ఏం చేస్తాం, ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన అబద్ధాలను విశ్వసించి ఈ రోజున మిమ్మల్ని తెచ్చిపెట్టుకున్న కారణాన ఎక్కడివక్కడ పారిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే జిందాల్తో సహా చాలా పారిపోయిన పరిస్థితి చెప్తా ఉన్నాను. మేము మీకు ఒకటే మాట చెప్తా ఉన్నాం, మీకు సిన్సియారిటీ లేదు. మీకు సిన్సియారిటీతో పాటుగా ఆ పట్టుదల కూడా మీ దగ్గర లేదు. మీరు చెప్పిన మాట ఇంప్లిమెంటేషన్కి మీ దగ్గర ఏ మెకానిజం ఉండదు. మీకుండే మెకానిజం కేవలం ప్రచారమే. ఇప్పుడు మీరు పెట్టుబడులు వస్తాయంటే దాని పర్సువేషన్కి మీ దగ్గర మెకానిజం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి మీరు. ఆ రోజున పెట్టుబడి సదస్సులు అనేది ఒక ఫార్స్ లాగా ఉండకూడదు. అదేదో ఆ రోజు ఆ స్వల్ప సంతోషానికి దాన్ని ఏదో అప్పుడు మా చదువుకు భాష ఇప్పుడు వాళ్ళకి అర్థం కాదేమో, మా చదువుకున్న రోజుల్లో మాకు సామెతలు చెప్పేవాళ్ళు శునకానందానికి అని. దానికి ఎమకు వచ్చినా పీక్కుంటూ ఆనందపడుతున్నా మాయవారు చెప్పారు నాకు. తప్పైతే మాయవారిదే, కానీ మాయవారు ఎప్పుడు నిజమే చెప్తారు నాకు బాగా గుర్తుంది మాయవార్లంతా. సో అటువంటి తక్కువ స్థాయి ఆనందానికి మీరు లోనయ్యి ఆ రోజు పేపర్లో వేసుకొని పోయే ప్రయత్నం తప్ప జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడండి. మీకంటే 100 times better CM, 100 times people oriented CM, 1000 times better administrator మీకంటే.
అప్పట్లో ప్రభుత్వం నుంచి మానిటరింగ్కి ఇంప్లిమెంటేషన్ ప్యానెల్ని చీఫ్ సెక్రటరీ నాయకత్వంలో ఏర్పాటు చేశారు. పరిశ్రమ శాఖ అధికారులు, సీఎంఓ అధికారులు ప్రతి వారం కూర్చొని దాన్ని సమీక్షించుకొని ఒక ఫాస్ట్ ట్రాక్ని తయారు చేసి ఒక ఫోన్ కాల్ దూరంలోనే పారిశ్రామికవేత్తలకు సమాధానం లభించే విధంగా అది క్లియరెన్స్ కావచ్చు, లోన్ కావచ్చు, మీ మాదిరి భూ కేటాయింపులు మాత్రం కాదు, ఉచితంగా ఇచ్చేయడం, 99 పైసలకి ఇచ్చేయడం, లేదంటే ఇస్తే ఇస్తా మీదేం పోతుంది, మాదే అది. నేను ఇంకోసారి స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా, మీరిచ్చిన ప్రతి భూమి ప్రజలదే, అది మాదే, ప్రజలది. ఇట్లా ఒక ఫోన్ కాల్ దూరంలోనే పారిశ్రామికవేత్తలకు ఉండే విధంగా ఏర్పాటు చేశారు కాబట్టి ఆ రోజున పరిశ్రమ రంగంలో దక్షిణాది రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో ఉందన్న సంగతి ఇక్కడ నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇవన్నీ వాస్తవాలు. మీ లక్షల లక్షల కోట్లు, 30 లక్షలకు పైగా ఉద్యోగాలు, మీరు మాట్లాడే మాటలు. అయా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే అతని దగ్గర ఉన్న అందరూ కూడా, ఎవరు లేరనుకో మాట్లాడే వాళ్ళు కూడా పాపం, ఎందుకంటే వాళ్ళు ఏదైనా అవసరం వస్తే ఓ పేపర్ తీసుకొస్తారంతా. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి నిందించేదేనా? అది మీరు దావోసుకు పోయి మా ఛార్జీలతో, బహుశా మా ఛార్జీలు అనుకుంటా, గవర్నమెంట్ అనుకుంటా, మా ఛార్జీలతో దావోసుకు పోయి ఆడ జగన్ రెడ్డి తిట్టాలే. ఈయన అడుగుతున్నారట, మా గ్యారెంటీ ఏంది, మా గ్యారెంటీ ఏంది అని. గ్యారెంటీ ఏదో మెడికల్ కాలేజీని పీపీపీగా మారుస్తారంటే గ్యారెంటీ అనే మాట అది జగన్మోహన్ రెడ్డి అనే సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారే గ్యారెంటీ ఈ రాష్ట్రానికి. గ్యారెంటీ ఎవరు రాకుండా ఎట్లా చేస్తాం ఒగా అంటాడు అబో అని. ఇవన్నీ మానేయమని చెప్తా ఉన్నాను. నిజం చెప్పండి. విశాఖపట్నం ఆ ప్రాంతం మీరు కేకు ముక్కలాగా అమ్ముకోవడానికి మీ సొంత ప్రాపర్టీలు కాదన్న సంగతి గుర్తుపెట్టుకోండి. భూపందారాలు, ఆ భూపందారాలు అసలు ఎట్లా పంచుతుంది మాకే అర్థం కాదు. కర్నూలు దగ్గర కూడా అదేదో దానికోసం 1500 ఎకరాలు ఇచ్చారు ఓరొకరి దగ్గర. చెప్పుకుంటూ పోతే బహుశా వీళ్ళు మీరు అధికారం దిగిపోయే నాటికి అమరావతి తప్ప, అది అమరావతి మీ యొక్క రియల్ ఎస్టేట్ వెంచర్ కాబట్టి గవర్నమెంట్ అని మీరు అంటా ఉన్నారు. నేను నమ్ముతా ఉన్నా గవర్నమెంట్కి ఉంటే బాగుంటుందని. అమరావతి పట్ల నాకు రిజర్వేషన్స్ నాకున్నాయి. కానీ బాబు గారు, మీరు మాటలు తగ్గించి ప్రచారాన్ని తగ్గించుకొని, లేదంటే ఆ యొక్క దాన్ని ఏమంటారు, దాన్ని ఏమో మంచి పదం ఉంటుంది ఇంగ్లీష్లో, ఆ థ్రైవింగ్నెస్ని దాన్ని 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 తగ్గించుకొని ప్రతిదాన్ని ప్రచారం చేసుకోవాలని ఆ దుగ్ధ మానేసి జనం కోసం ఏం చేస్తున్నామో అని చెప్పాలి. ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మీరు నిర్వహించిన వాణిజ్య సదస్సులకి లేక పెట్టుబడుల సదస్సులో మీరేం సాధించారో, ఏం సంపాదించారో దయచేసి మాలాంటి వాళ్ళకి లెక్కలు చెప్పాల్సిందిగా వినమ్రంగా కోరుతా ఉన్నాం. Thank you.
Sir, 23 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి ఒకవైపు లోకేష్ చెప్తా ఉన్నారు కదా సార్, ఇంకా లెక్కలు ఏం కావాలి?
నేనేమి తెలుగులోనే చెప్పాను, ఆయన చెప్పిన లెక్కలతోనే చెప్పాను. దాదాపు సరే నా దగ్గర 18,80,000 మొన్నటికి, ఈ పొద్దు లెక్కలు లేవు, మళ్ళీ ఈ పొద్దు లక్షల కలపలే ఇంకా నేను అది సపరేట్ చెప్పిన. 22 లక్షల కోట్లు తెమ్మను, ఎక్కడ ఏంది, ఏ పరిశ్రమకి ఈయన ఏం చెప్పాడు, బహుశా కొద్దిమందికి ఇబ్బంది కావచ్చు కాక 22,000 కోట్ల రాయితీలతో అదానికి ఈ రోజున అంటగా ఇచ్చిన పరిస్థితి 22,000 కోట్లు. టాటా వాళ్ళ పట్ల నాకు వ్యతిరేకత లేదు. టాటా వాళ్ళేమి చిన్న సంస్థ కాదు. Andhra Pradesh రాష్ట్ర ప్రజల భూములు తీసుకుని బతికేంత అవసరం వాళ్ళకేం లేదు. వాళ్ళకు ఉచితంగా లూలు మాల్ లాంటి వాళ్ళకి 99 పైసాలకి వేల కోట్లు చేసే భూములను ఇచ్చేసి ఇస్తే తప్పేంది అని బుకాయించకుండా, రహేజా లాంటి వాళ్ళకి రియల్ ఎస్టేట్ వెంచర్లకు చాలా పేర్లు పేర్లని రియల్ ఎస్టేట్ వాళ్ళవి, సత్వా కూడా ఉంది దాంట్లో, I think సత్వా కూడా ఉంది ఆఖరికి. రియల్ ఎస్టేట్ అసలు గవర్నమెంట్ ఏంది, మన భూములు ఏంది, రియల్ ఎస్టేట్కి ఇచ్చేది ఏంది, వాళ్ళకి నష్టపోస్తే కట్టేది ఏంది, ఏ నాకు అర్థమై చావదు అసలు. ఆయన అప్పుడు చెప్పినట్లు కరెక్ట్. బహుశా ఈ కంపెనీలకి అంతా సీఈఓగా మారుదామని ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారేమో నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఆయన చాలా he like that సీఈఓగా చెప్పుకోవడం ఆయనకు చాలా ఇష్టం. కాబట్టి మీ లెక్కకి ఆయన 22 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ ఏమిటి ఎలా, ఒక ఏదో ఒక పాత సినిమాలో ఒక ఆయన పేరు ఏదో ఉంటుంది, ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఆ పక్క అతను ఎప్పుడో ప్రశ్న వేస్తుంటాడు, ఎప్పుడు ఎక్కడ ఎలా అని. కనుక ఎప్పుడు ఎక్కడ ఎలా మాకు చెప్తే మేము సంతోషపడతాం.